Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, మరి సమయం 1 గంట అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వచ్చేసి భోజనాలకి వంటకాలు తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. వెనక స్వామికి నైవేద్యం, మరి భిక్ష, సాంబార్, వంకాయ కర్రీ అన్నీ వండడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరి ఇప్పుడైతే మేము భోజనాలు పెట్టేసినాం. మరి రోజు ఒక ఐదు మంది బ్యాచ్ లేక వంట వండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మేము ఉండింది 30 మంది ఉన్నాం ఫ్రెండ్స్. స్వాములం, శివ స్వాములం, దీక్ష తీసుకున్న స్వాములం. ఓకే ఫ్రెండ్స్, చూడండి మరి ఇప్పుడు వంట చేస్తున్నారు మా ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్, కొత్త మాల వేసిన ఫ్రెండ్స్, కొత్తగా మాల వేసిన శివులు కన్యాస్వాములు అంటారు. వాళ్ళు ఇప్పుడు వంటలు చేస్తున్నారు ఫ్రెండ్స్, చూపించబోతున్నా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్కి హాయ్ కూడా చెప్పడం జరుగుతుంది. Okay friends, Ramudu Style YouTube ఛానల్కి. ఓకే ఫ్రెండ్స్, మరి మా స్వాములు అయితే బజ్జీలు ఇప్పుడు కాలుస్తున్నారు స్వామి. ఓకే స్వామి, నరేష్ స్వామి బజ్జీల మాస్టర్ స్వామి, మంచి ఫేమస్. బజ్జీ చేయడం మాత్రము చాలా మంచిగా చేస్తాడు స్వామి. ఏమైనా ఆర్డర్ ఉంటే కూడా చెప్పగలరు, వస్తాం స్వామి. ఓకే ఫ్రెండ్స్, మరి కొత్త బ్యాచ్ అయితే చేయడం జరుగుతుంది. మా బ్యాచ్, మీ బ్యాచ్లో కొత్త కన్యాస్వామి మొత్తం వీళ్ళు మొత్తం వర్క్ చేస్తున్నారంటే కొత్తగా స్వామి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి సాంబారా స్వామి అది?
సాంబార్.
ఓకే ఫ్రెండ్స్, సాంబార్ అయితే చేస్తున్నారు స్వామి. మరి మా స్వాములు అందరు కూడా. ఓకే స్వామి, ఓకే స్వామి, మరి బిచ్చ చేయడం కూడా అలా కలుపుతున్నారు మా స్వాములు. చూడండి స్వామి, సమయం మధ్యాహ్నం అవుతుంది, 2:30కి అయిపోతుంది స్వామి భిక్ష దింపేది, 3ంటికి మొత్తం అయిపోతుంది భిక్ష చేసేది కూడా. ఓకే స్వామి, మరి భిక్ష అయితే మా స్వాములు చేయడానికి చాలా తిప్పలు పడుతున్నారు, మరి చాలా కష్టం మీద చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు కూడా చేయాలనుకుంటే ఇలా చేయండి ఫ్రెండ్స్. Okay friends.
అందరూ ఫాలో, షేర్ కూడా. ఇన్స్టాగ్రామ్లో కూడా రాముడు స్టైల్ అని, రాముడు రాముడు అని ఉంటుంది, ఫాలో చేయండి.
ఇన్స్టాగ్రామ్.
నాది కూడా కిల్లర్ బాయ్ అశోక్ అని ఉంటుంది, నాది కూడా ఫాలో చేసుకోండి.
ఏమన్నా వంటలు ఉంటే చెప్పండి సార్, మొత్తం అని చెప్పు. అన్న పట్టుకుంటా నిమ్మడి పంచుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఏమైనా వంటలు ఉంటే కూడా శరత్ మాస్టర్ చేస్తాడు స్వామి. ఓకే, పిలవండి, పే ఆర్డర్ ద్వారా కూడా ఫోన్ నెంబర్ కింద లింక్ ఇస్తా. Okay friends. Okay friends, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Bye.